Devara అనేది కొరటాల విజృంభణం, అనిరుద్ధ్ సంభవం, తారకన్న తాండవం, తాండవం. జై ఎన్టీఆర్.
మన్నయ్య కాలు ఎగరేసిండు, మన్నయ్య కాలు ఎగరేసి చెప్పిండు దేవరాని అమ్మ దెంగిస్తాం చూడ కట్టు చూపెడతాం.
టెంపర్ టెంపర్ సినిమాకి టెంపర్ సినిమా రోజు ఆడియో ఫంక్షన్లో ఎన్టీఆర్ అని కాలర్ ఎగరేసుకొని ఇచ్చిన మాట కోసం ఆరు నెలలు ఆరు సంవత్సరాలు ఆయన కష్టపడి ఆర్ఆర్ ఆర్ నాన్ స్టాప్గా ఆర్ఆర్ ఆర్ఆర్ సినిమా దాకా కాలర్ ఎగరేసిండు. మా ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే స్టేజీ మీద అన్నయ్య అదే కాలర్ ఎగరేశారు. అదే కాలర్ని మేము అరవై సంవత్సరాల దాకా ఎగరేస్తాము.
కొంతమంది ట్విట్టర్ లో ట్రోల్ చేస్తున్నారు కదండి, చరణన్న ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళు, వాళ్ళకి ఏం చెప్తారు?
వట్టి షేర్ కొట్టేదాకా గుద్ద మూసుకొని ఉండాలి. వట్టి షేర్ కొట్టి చెప్పండి.
तेलुगु में जितने भी सुपरस्टार है, तारक अन्ना ही उनके बाप है।
ఒక్క రికార్డు కూడా మిగలదు. తారక్కను ఒక్కసారి ఎంట్రీ ఇచ్చాడంటే ఇప్పుడు దాకా ఉన్న రికార్డులన్నీ తుడిచిపెట్టుకొని పోతాయి. సముద్రం సునామీ అంటారు కదా, సునామీ లాగా వచ్చేసి మొత్తాన్ని తుడిచిపెట్టుకొని వెళ్ళిపోతాడు. ఒక్క రికార్డు కూడా మిగలదు. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. ఇది దేవరనామ సంవత్సరం. రాముడు భీముడు, తారకన్న మా దేవుడు.
ఇంతవరకు ఎవరు రాజమౌళి అన్నతో సినిమా తీసిన తర్వాత ప్రతి ఒక్కరివి ఫెయిల్ అయిపోతుంది. కానీ ఈసారి మాత్రానికి అన్న రాజమౌళి గారితో తీసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ devara సినిమా తీస్తున్నారు కదా, అప్పుడు ఖచ్చితంగా అన్న హిట్ కొట్టి చూపిస్తాడన్న ఖచ్చితంగా.
ఎన్టీఆర్ అని సినిమాలు వస్తే ఫ్లాపులు ఇట్లో ఉండవు, రికార్డులు బద్దలు కొట్టడమే ఉంటది. అదే మా అన్నయ్య తారక్ అన్నయ్య కోసం దేనికైనా సిద్ధం, ఎక్కడికైనా వెళ్తాం. ఆయన సినిమాని ఎంత ఎన్నిసార్లు అయినా చూస్తే ఎక్కడికైనా వెళ్తాం. ఆయన బద్దలు కొట్టడానికే తెలుగు ఇండస్ట్రీలో పుట్టాడు.
పంతొమ్మిదేళ్ల వయసులో ఇండస్ట్రీని దెంగిండు. ఇప్పుడు ఒక లెక్కన గుద్ద దెంగుడే.
ఎన్టీఆర్ అన్న అంటేనే సీడెడ్, తిరుపతి, రాయలసీమలో ఒక రేంజ్ లో ఉంటాయి. డే వన్ కలెక్షన్లు అంటే ఎన్టీఆర్ గారే అంటారు. సో దేవరాత ఎలాంటి రికార్డ్స్ ఉండబోతున్నాయి?
అన్న రెండు వేల పద్దెనిమిది అరవింద సమేతలో స్టార్టింగ్ జస్ట్ కత్తి ఇట్లా అన్నాడంటే రికార్డు బీట్ చేయడానికి ఇప్పుడు
ఆరు సంవత్సరాలు పట్టింది.
ఈసారి బ్లడ్ బాత్, రక్తపాతం, రక్తపాతం అంటే ఏంటో తారకని చూపిస్తున్నాడు.
జై జై
అన్న. ఇప్పుడు devara మళ్ళీ ప్రశాంత్ నీల్తో కూడా చేస్తున్నారు. సో ఎలా ఉండబోతుంది ఫ్యూచర్ అన్న ఎన్టీఆర్?
ప్రశాంత్ నిలువ అవసరం లేదు. కొరటాలతో డే వన్ పెడితే పది సంవత్సరాల దాకా ఎవరు కొట్టలేరు. పత్తి షేర్ కొట్టాలంటే పది సంవత్సరాలు పడుతుంది.
తిరగ రాసేది కూడా మేమే. మళ్ళీ ఎన్టీఆర్ అని రికార్డు మళ్ళీ
ఎన్టీఆర్ అన్న అంటేనే మన ఇండస్ట్రీలో నెంబర్ వన్ యాక్టింగ్ అంటే ఇంకెవరు లేరనే చెప్పాలి. సో
ఎన్టీఆర్ అన్న ఇప్పుడు బాలీవుడ్ డెబ్యూట్ ఇచ్చిండు. బాలీవుడ్ లో కూడా జెండా పాతుతున్నాం. బాలీవుడ్ కి మనం అంటే ఏంటో చూపిస్తున్నాం. Pan world, pan world.
Hrithik Roshan తో కూడా చేస్తున్నారు కదా, అది ఎలా అనిపిస్తుంది? హృతిక్ రోషన్ తో కూడా చేస్తున్నారు కదండి, వార్ టూ.
హృతిక్ రోషన్ తో డాన్స్ నెంబర్ ఉంటదన్న. ఎన్టీఆర్ అన్న అంటే డాన్స్ అంటే ఏందో చూపిస్తారు. వరల్డ్ మొత్తం చూస్తారు డాన్స్ అంటే ఏందో. జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అంటే ఎందుకన్నా మీకు అంత ఇష్టం? చాలా మంది కోసుకుంటారు అసలు.
అందరి హీరోలకు అభిమానులు ఉంటారు, కానీ ఎన్టీఆర్ అన్నకు మాత్రం వీరాభిమానులు ఉంటారు, భక్తులు ఉంటారు.
భక్తులు భక్తులు ఉంటారంటారా?
భక్తులు అసలు ఆయన దేవుడు, మా పాలిట దేవుడు ఆయన
థియేటర్ పైన కనిపిస్తే చాలా అంటారా?
అంతే. ఒక్క ఆయన ఇట్లా పోస్టర్ రిలీజ్ అయిన పండగ మాకి.
ఇప్పుడు సీఎం సీఎం ఎన్టీఆర్ ఇప్పటికే ఫ్యాన్స్ లో ఊపు వచ్చింది. ఆయన మాత్రం ఒక్కసారి రాజకీయ ప్రవేశం చేశాడు అంటే మాత్రం అసెంబ్లీలో సీఎం సీట్లో కూర్చోవాల్సింది ఎన్టీఆర్ అండి.
జై ఎన్టీఆర్ తారక్ బాబు, టాలీవుడ్ అమ్మ మొగుడు తారక్ బాబు.
టాలీవుడ్ అమ్మ మొగుడు ఎన్టీఆర్ జై జై.